Welcome to One Nation Telugu News. అన్ని దానాల కన్నా విద్యాదానం గొప్పది. చదువుల తల్లి నా ఆరాధ్య దైవం. విద్యార్థులకు చదువు నేర్పితే దేశానికి ఉన్నత స్థానాల్లో మన విద్యార్థులు ఉండటానికి దోహదపడుతుందని హుకుంపేట మండలం శోభకోట పంచాయతీ సుండ్రుపుట్ ప్రాథమిక పాఠశాల ఎస్జీటీ ఉపాధ్యాయులు కుడుముల వెంకటరమణ అన్నారు. సోమవారం ఉపాధ్యాయుడు కుడుముల వెంకటరమణ పదవీ విరమణ సందర్భంగా అభినందన సభలో ఆయన మాట్లాడారు. ముందుగా హుకుంపేట మండలం శోభకోట పంచాయతీ సుడ్రుపూడి గిరిజన సంక్షేమ శాఖ ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులు కుడుముల వెంకటరమణ సోమవారం పదవీ విరమణ సందర్భంగా ఆయనకు గ్రామస్తులు ఘనంగా వీడ్కోలు పలికారు. కుడుముల వెంకటరమణ దంపతులకు దేవాలయంలో ఆయన ప్రత్యేక పూజలు చేసి నిర్వహించారు. ఉపాధ్యాయులు వెంకటరమణకు విద్యార్థులు, మహిళలు, గ్రామంలో ఉన్న పెద్దలు గ్రామ శివారు వరకు సాగనంపారు. గిరిజన సాంప్రదాయం ప్రకారం దింస నృత్యాలు, డప్పులతో భారీ ఊరేగింపు నిర్వహించారు.
లేడీస్ కూడా దించ కార్యక్రమంలో పాల్గొండ్రి. చుట్టుపుట్టు లేడీస్ కూడా దించ కార్యక్రమంలో పాల్గొంటారు కూర్చున్నా.
చాలా ఇబ్బంది పడుతూ అలాగే ఒప్పేస్తూ అన్నా. వచ్చి అన్నతో చెప్పాను, మేము ఇష్టమే పడుతూ ఇష్టపడుతున్నాము, వచ్చేస్తాను ఊరు నుంచి అన్న. ఆయనకి అలా చెప్పానో లేదో, నెల రోజుల్లో నేను నా సొంత ఊరు నుంచి జల్లిపల్లి అనే ఊరికి నేను ట్రాన్స్ఫర్ అయ్యాను. ఆ రోజుల్లో ఎటువంటి ట్రాన్స్ఫర్స్ లేదు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఆయన ఎక్కడికో తీసుకెళ్ళిపోయినా వేస్తాడేమో.